రాఖీ పూర్ణిమ సందర్భంగా హన్మకొండలోని ప్రజాభవన్లో MLA నాయిని రాజేందర్ రెడ్డికి హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంక సరళ యాదవ్, మల్లికాంబ మనోవికాస కేంద్రంలోని చిన్నారులు, ఇతర మహిళలు రాఖీ కట్టారు.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డికి రాఖీ కట్టిన హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంక సరళ యాదవ్, సుకన్య, మేరీ, లహరి, శ్రవంతి, భాగ్యలక్ష్మి, కరుణశ్రీ, సుజాత, లలిత, సుకన్య మరియు మల్లికాంబ మనోవికాస కేంద్రంలోని చిన్నారులు, ఇతర మహిళా సోదరీమణులు ఉన్నారు. ఆ భగవంతుడు ప్రజలకు మరింత సేవ చేసే శక్తిని ప్రసాదించాలని ఎమ్మెల్యేని దీవించారు. రాఖీ కట్టిన ప్రతి సోదరీమణికి ప్రత్యేకంగా MLA నాయిని దంపతులు శుభాకాంక్షలు తెలియజేశారు. తమ అభిమానాన్ని చాటుతూ హన్మకొండ మల్లికాంబ మనోవికాస కేంద్రంలో ఉండే చిన్నారులు రాఖీ కట్టి ఎమ్మెల్యేకి శుభాకాంక్షలు తెలియజేశారు. పిల్లల యోగక్షేమాలు అడిగి తెలుసుకొని వారికి కావాల్సిన వసతులను MLA సమకూర్చారు. రాఖీ కట్టిన చిన్నారులకు చిరుకానుక అందజేశారు.